Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 3వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 2వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. దేవుని వలననే మనకి సహాయము కలుగుతుంది. దేవుడు ఒక మనిషిని ప్రేరేపించకపోతే, దేవుని చిత్తానుసారంగా అక్కడ జరగకపోతే ఎవరు మనకి ఏ రీతిగానూ సహాయపడలేరు. అది మంచి అయినా చెడైనా ఏ రీతిగా అయినా సరే దేవుడు ఎవరినైతే మరి ప్రేరేపిస్తారో వారే సహాయం మనకి చేయగలరు. అంటే చెడు చేయటం కూడా దేవునికి ఇష్టమా అంటే అది మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనము దేవుడు చేయొద్దన్న నీచమైన కార్యాలు చేసి మనం చెడు చేస్తాము కానీ దేవునికి అసహ్యము కలిగించేవారుగా మనం ఉంటాము. కానీ ఒక వ్యక్తి మనస్సు మారి మనకి సహాయము చేయాలి అంటే అది కేవలం దేవుని చిత్తమై ఉండాలి. మన భక్తిని బట్టి, మన నీతిని బట్టి, మన యథార్థతను బట్టి ఎవ్వరూ కూడా మనకి ఏమి చేయరండి. మనం అనుకుంటాం, నేను వీరితో మంచిగా మాట్లాడితే వీరు నాకు అవసరం వచ్చినప్పుడు ఆదుకుంటారు కదా, వీరు నాకు సహాయం చేస్తారు కదా, నేను వీరు అడిగిన దానికల్లా ప్రతిదానికి ఊ అని ఊకడితే, లేకపోతే ప్రతిదానికి తల ఊపితే, ఏది చెప్పినా వారిని సంతోషపెట్టే రీతిగా నేను సమ్మతించిన దాని వలె, సమ్మతించిన వాడి వలె మాట్లాడితే రేపు అనే రోజున నాకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వీరు సహాయం చేస్తారు, నా అక్కర్లో ఆదుకుంటారు అని కొన్నిసార్లు మనకి ఇష్టం లేకపోయినా సరే కొంతమంది దగ్గర మనం ఏం చేస్తామంటే రాజీ పడిపోయి జీవిస్తాం. మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడినా ఇది దేవుని చిత్తం కాదు, మీరు ఇలా మాట్లాడకూడదు, మనం దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలము, మనం ఇలా ప్రవర్తించకూడదు, మనము దేవుణ్ణి ఎరిగిన బిడ్డలము, మనం ఈ రీతిగా శపించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, వ్యర్థమైన వాటిని ఆరాధించకూడదు అని మనము చెప్పలేము కొన్నిసార్లు. ఎందుకనంటే మనము వారు మనల్ని ద్వేషిస్తారేమో, దూషిస్తారేమో, లేకపోతే మనకి అవసరమైనప్పుడు, మనకి సహాయం అవసరమైనప్పుడు మనల్ని ఆదుకోరేమో అనే భయంతో కొన్నిసార్లు మనము వారు చేస్తుంది దేవుని చిత్తం కాదని మనకి తెలిసినా, దేవునికి విరుద్ధమైన కార్యాలని తెలిసినా సరే చెప్పం. దానివల్ల వారికే కాదు నష్టం, మనకు కూడా నష్టమే. దేవుడికి మనం కూడా లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే దేవుడు గద్దించమన్నాడు, హెచ్చరించమన్నాడు, అదే రీతిగా ప్రేమించమన్నాడు. మన గద్దింపు హెచ్చరింపు కూడా ఆ మనిషిని ఆ క్షణము గాయపరిచేదిగా అయినా సరే మరుక్షణము వెనువెంటనే మనము ప్రేమతో వారిని ఆదరించేదిగా ఉండాలి. ఆ రీతిగా మనం ముందుకు కొనసాగాలి. యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అని భక్తుడు ఇక్కడ కొన్ని మాటలు సెలవిస్తున్నాడు. భక్తుడు దేవుని యొక్క ఉద్దేశములను, ఆయన హృదయాన్ని ఎరిగిన దావీదు మహారాజు ఆయనే చెబుతున్న మాటలు ఇవి. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అని చెబుతున్నాడు. ఆకాశమును భూమిని సృజించిన దేవుణ్ణి దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏం చేసి ఏ రీతిగా సహాయం పొందుకోగలవు? దేవునికి విరుద్ధంగా నువ్వు ఏం చేసి నువ్వు బాగుపడగలవు? ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. దేవుని కాదని నువ్వు బ్రతకగలవా అసలు? దేవుని విడిచిపెట్టి నువ్వు జీవించగలవా? నీ మనసులో నెమ్మది ఉంటుందా? సమాధానం ఉంటుందా? ఒకసారి ఆలోచించు. ఆయన వల్ల మనం సహాయం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. నీవు గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు నాయన. అసాధ్యమైన కార్యములు సాధ్యం చేయు తండ్రివి నాయన. ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. మా యొక్క ప్రతి అవసరతలోనూ ప్రభు తండ్రి మీరే మాకు తోడుగా ఉండి మీ చిత్తానుసారంగా మీ యొక్క ఉద్దేశములు, మీ యొక్క ప్రణాళిక మా పక్షముగా నెరవేర్చమని ప్రార్థించి బ్రతిమలాడుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.